నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. రాయచోటి బైపాస్ గాలివీడు రోడ్ సర్కిల్ నందు స్కూటర్ దాటుతుండగా లారీ వేగంగా రావడంతో స్కూటర్ ను ఢీకొట్టి లారీ ఇంజన్ ఫైర్ కావడం జరిగింది. ఫైర్ ఇంజన్ అధికారులు వచ్చి మంటలను అదుపు చేయడంతో ముందు భాగం మాత్రమే కాలిపోవడం జరిగింది. తర్వాత పోలీసు వారు వచ్చి క్రేన్ సహాయంతో పక్కకు లాగడం జరిగింది. చుట్టుపక్కల ప్రజలు ఇక్కడ గతంలో రింగు సర్కిల్ ఉండేది, దాన్ని తీసివేయడంతో ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్లు జరగడం జరుగుతుందని తెలియజేశారు. అధికారులు ఇక్కడ రింగ్ రోడ్డు కానీ ఏదో ఒకటి చేయకపోతే ఇంకా కొంతమంది ప్రాణాలు పోయే అవకాశాలు ఉన్నాయని తెలియజేశారు. Reporting by Subbareddy, Rayachoti town.
నా పేరు రవి, ఎగువ అబ్బవరం నివాసి. నేను గతంలో ఇక్కడ రింగ్ రోడ్డు ఉండడం వల్ల ఎటువంటి యాక్సిడెంట్లు జరగలేదు. గతంలో ఈ రోడ్డు కనెక్షన్ జరిగిన నుంచి ఇక్కడ రింగు లేక తీసి తీసేయడం వల్ల ఇక్కడ యాక్సిడెంట్ జరుగుతున్నాయి. అలాగే మన పోలీసు వాళ్ళు కానీ ఇండెక్స్ బోర్డులు, హెచ్చరిక బోర్డులు పెట్టలేదు, ఏం పెట్టలేదు. అలాగే ఇక్కడ రింగు తక్షణం శాంక్షన్ చేసి ఇక్కడ ప్రతి విలేజ్ నుంచి, గాలివీడు నుంచి, సందల నుంచి, ఇక్కడ నుంచి చిన్నమండెం మీద అంతా సర్కిల్, పెద్ద రింగ్ రోడ్ రాయచోటి నుంచి చిత్తూరు వరకు రింగ్ రోడ్ ఇది. దీంట్లో తక్షణం ఇక్కడ రింగ్ రోడ్ తక్షణంగా నిర్వహించేసి ఇక్కడ యాక్సిడెంట్ అరికట్టాలా. ఈ రోజు జరిగినటువంటి నష్టము ఏ కుటుంబానికి జరగకూడదని నేను కోరుకుంటున్నాను. ఒక రాయచోటి వాసిగా, ఒక మా ఊరు అబ్బవరం ఒక ప్రాంత వాసిగా చెప్తున్నాను.
రోడ్ వేసి ఎన్ని రోజులు అయింది? రోడ్ వేసి ఎన్ని నెలలు అయింది?
ఇది దాదాపు ఆరు నెలల నుంచి కన్స్ట్రక్షన్ ఉంది రోడ్డు.
ఉమ్.
ఆరు నెలల నుంచి ఎక్కడే కానీ మన పోలీసు వాళ్ళు కానీ రోడ్డు వాళ్ళు కానీ ఎక్కడే కానీ ఇండెక్స్ బోర్డులు కానీ పెట్టడం లేదు. ఇక్కడ ఈ యాక్సిడెంట్ జోను, ఇది రింగ్ ఉంది.
ఉమ్.
ఇది తక్షణం ఇంతకుముందు వేంపల్లి రూట్లో కూడా ఇట్లా జరిగింది, మన మదనపల్లి రోడ్లో ఇలా జరుగుతున్నది, చిత్తూరు రోడ్లో ఉన్నది. ఈడ రింగు ప్రైవేట్గా నిర్వహించినారు. అట్లాంటి రింగు తీసేసి ఇవాళ ఇంత పెద్ద భారీ యాక్సిడెంట్ జరిగింది. రేపు ఏ కుటుంబము, ఏ తల్లి, ఏ బిడ్డను కోల్ కోల్పోకుండా ఉండాలనేసి మా మేము కోరుకుంటున్నాం. ఎవరిని కానీ అదే పోలీసు పోలీసు వారికి కానీ, రెవెన్యూ వారికి కానీ, ఆర్ఎన్బి వారికి కానీ, కాంట్రాక్టర్ వాళ్ళు కానీ తక్షణం ఇక్కడ రోడ్డు రింగు ఏర్పాటు చేసి ఇక్కడ యాక్సిడెంట్ను నివారించాలా. రేపు పొద్దు జరిగిన నష్టం పెద్ద నష్టం. ఇదే యాక్సిడెంట్ కర్నూలులో కూడా ఇదే మాదిరిగా యాక్సిడెంట్ జరిగింది. బట్ ఇదేమంటే ఒక కంటైనర్ కాబట్టి చాలా వరకు ఒకే ప్రాణం కోల్పోయింది. ఇలాగే ట్రావెల్ కానీ ఇదే కానీ జరిగింటే ఇది మనము ఊహించినంత రీతిలో ఎంతో భారీ నష్టం జరిగేవాది.
ఈ రోడ్డు మార్గాన సిగ్నల్స్ అట్లా ఏం లేవా?
ఏమి నివారించలేదు సార్, సిగ్నల్ లేవు, ఏం లేవు, ఇండికేటర్స్ లేవు.
మార్కులు వేయలేదా? లెఫ్ట్ రైట్ అని మార్కులు వేయలేదా?
కనీసం ఇక్కడ ఒక బోర్డు, హెచ్చరిక బోర్డు కూడా లేదు. రింగ్
లెఫ్ట్ రైట్
సీటు బ్రేక్ లేదు, ఏం లేదు.
ఉంది, లెఫ్ట్ సైడ్ పోవాలా, లెఫ్ట్ సైడ్ పోవాలా, లేదంటే ఇంకో సైడ్ పోవాలా అనేది ఎటువంటి హెచ్చరికలు లేవు.
సీటు బ్రేక్ లేవు
ఇష్ట ప్రకారం ఒక స్పీడ్ బ్రేకర్ కూడా ఇక్కడ కానీ స్పీడ్ బ్రేకర్ లేదు, ఇక్కడ కానీ స్పీడ్ బ్రేకర్ లేదు.
సార్, సీటు బ్రేక్ లేవు. ఒక్కటే కదా, అక్కడ కానీ ఇక్కడ కానీ.
ఏదో తాత్కాలికంగా మట్టితో నివారించినారు తప్ప స్పీడ్ బ్రేకరు ఎక్కడ కానీ పర్మనెంట్ సోర్స్ అనేది కానీ ఇక్కడ ఏమి మన వాళ్ళు కాంట్రాక్టర్లు కానీ ఇంకోరు కానీ ఏమి చర్య తీసుకోవడం లేదు. ఇప్పటికైనా నష్టమైంది లేదు, ఒక ప్రాణం కోల్పోయింది. ఇప్పటికైనా మీరు తగిన జాగ్రత్తలు తీసుకుండేసి చర్య తీసుకోవాలనేసి
ఓ పడం కాదు, నా ఐదు పడాలు బిన్నాడా, ఐదు పడాలు విడిపోయినా.
సొంతగా రింగ్ రోడ్ వేసి సిగ్నల్ పెట్టమను.
తక్షణం కోరుకుంటున్నాం. తక్షణం ఇక్కడ ring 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 arrange చేసి సిగ్నల్స్ పెట్టాలా.
సిగ్నల్.
ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కన్నా ఇండికేట్స్ నివారించాలా.
పక్కా ఉండాలని చెప్పేసి
అంతేగాని ఏదో జరుగుతుంది ఏదో అనుకుంటే రేపు మన కుటుంబానికి కూడా ఇదే పరిస్థితులు వచ్చేందుకు మనం బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. దయ ఉంచి ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ, కాంట్రాక్టర్లు కానీ, ఆర్ఎన్బి వాళ్ళు కానీ మొత్తం ఇక్కడ తక్షణం రింగు
పోలీసులు లేరు, లేరు.
కావాలా.
క- క- కట్టాల్సిందిగా కోరుతున్నాను.